పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరు నమస్కారాలు. మీరు చేసిన సేవలు నిజంగా అమోఘం. మీకు ఎంతైనా రుణం పడి ఉంటాం మేము. మా సంఘానికి మీ ద్వారా రాష్ట్ర నలుమూలలో కూడా ఇది వెళ్ళిందంటే మీరే కారణం. మాకు ఎంతో వ్యయప్రసాలు కనొచ్చి ప్రవీణ్ గారి ఆధ్వర్యంలో మేము కన్వీనర్లే కాదు, స్థానిక ఎక్స్ కార్పొరేటర్ కానీ, స్థానిక లాలాచెరువు కొన్ని ప్రాంతాలు ఉన్నాయండి. ఒక ప్రాంతం కాదు, సీతంపేట కానీ కొన్ని కమ్యూనిటీ ఎక్కువ ప్రాంతాలు కూడా ఉన్నాయి. స్వచ్ఛందంగా చాలా కష్టపడి మాతో పాటు 2 నెలల నుంచి కూడా పనిచేశారు. చాలా కష్టపడి పనిచేశారు. వాళ్ళందరూ కూడా మొత్తం అందరూ కార్పొరేటర్లు అందరూ కూడా పనిచేశారు. పనిచేసి చాలా వారు వారి స్థాయిలో పనిచేశారు. వారందరూ కూడా మేము రుణపడినాం. అంతేకాదు, రుణం అంటే కాదండి, బాధ్యత. మాతో పాటు వాళ్ళు కూడా బాధ్యత ఉన్నారు. ఫేస్ మీద మేము నలుగురు కనబడుతున్నాం, ఐదుగురు, నలుగురు ప్లస్ ఈయన ఐదుగురు కనబడుతున్నాం. అది కాదు, చాలామంది ఉన్నామండి, చాలా శక్తి ఉంది, అందరూ పనిచేశారు. ఏ నలుగురు ఐదుగురు 10 మంది 100 మంది అవి కాదు. ఇదే కాదు, ఇతర ప్రాంతాల్లో స్వచ్ఛందంగా వచ్చి చాగాలు కానీ నర్సిపూడి కానీ కొన్ని ప్రాంతాలు ఉన్నాయండి. కమ్యూనిటీ యాక్టివ్ యువత చాలా చాలా దూరాల నుంచి ఇక్కడ మేము ఏదైనా పనిచేస్తున్నాం, ఆ స్థానికంగా వాళ్ళు కూడా పనిచేస్తారండి. ఆ పేర్లన్నీ ఒకరిద్దరు చెప్తే మిగతా వాళ్ళు బాధపడతారు. అందరూ పనిచేస్తారు ఈక్వల్గా, నేను ముందంటే నేను ముందని పనిచేశారు. వాళ్ళందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు అర్పిస్తున్నాం. ముఖ్యంగా దొమ్మేటి సుధాకర్ గారు, డాక్టర్ గారు, ఆ టీం ఉందండి, చాలా పవర్ఫుల్ టీం. మరి గుబ్బల తులసిబాబు గారు, జడ్పీటీసీ ఆయన, మరి అమలాపురం సుభాష్ గారు, ఇంకా ముమ్మిడివరం ఒక ఊరు కాదు, నన్ను ఊరు నుంచి కూడా, మేము రామచంద్రపురం నుంచి కూడా చాలామంది, కట్టా సూర్యనారాయణ గారు సీనియర్ శెట్టిబలిజ సంఘం నాయకులు, ఇలా ఒక పేరు కాదు ఇద్దరు కాదు, చాలామంది పనిచేస్తారు. మేము చాలా అనుకున్న దానికంటే రెట్టింపు రెట్టింపు వచ్చి ప్రాంతం అంతా నిర్బంధం అయిపోద్దామని ఆశపడ్డాం. కానీ పోలీసు వారు డయాస్ దగ్గర వరకు చాలా సర్వీస్ చేశారు మాకు, చాలా జాగ్రత్తగా ఉన్నాను చేసి. డయాస్ మంది ఒక 50 మంది ఉన్నారో 60 మంది ఉన్నారో తెలియదు, కానీ మా డయాస్కి జనాలు రాకుండా ఆటంకపరిచిన వారు పోలీసు వారు అని చెప్పి మాకు చాలా వరకు తెలిసింది. అది మాకు చాలా బాధాకరం. చాలామంది ఫోన్లు చేసి చెప్తా ఉన్నారు, ఏమంటే మా భారీ ఎత్తున ర్యాలీలతో మోటార్ సైకిల్ ర్యాలీతో వస్తుంటే జెండాలు ఉంటే వెళ్ళవట్లేదు, జెండాలు మేము కట్టుకున్న సంతోషం కట్టుకుని జెండాలు ఇప్పేసుకుని వస్తాను కానీ మమ్మల్ని అలౌ చేయలేదు. జెండాలు తీసేసాము, తీసి పక్కన పెట్టేసామండి, పక్కన పెట్టేసి మేము వచ్చాము, విడిగా వచ్చాము, ర్యాలీ కాకుండా అది అంటే బాధేసింది మాకు. ఇంత ఆనందంగా వచ్చిన వాళ్ళని ఎందుకు ఇలా ఇబ్బంది పెడతారు అని బాధేసింది. ఇది చాలా మాకు చాలా అవమానంగానే భావిస్తాను. ఇలాంటి బస్సులు రాకుండా దానికి ఏ విధంగా కరెక్ట్ చేసుకోవాలి అని ప్రణాళిక ఏర్పాటు చేసుకుంటాం భవిష్యత్తులో. ఇదే కాదు, ఈ మా సభ ఇతర ప్రాంతాల్లో మా కమ్యూనిటీ వాళ్ళు ఇతర ప్రాంతాల్లో తూర్పు పశ్చిమ గోదావరిలో ఇతర ప్రాంతాల్లో కూడా అవేర్నెస్ వచ్చింది, మేము పెట్టుకోవాలి ఇలాంటి సభ.
గంగా గారిని, ప్రైవేట్ గారిని, టీంని అందరినీ కూడా సహారం తీసుకుని, ఆలోచనలు తీసుకుని మేము పెట్టుకున్న ఆలోచన వాళ్ళకి కలిగిందండి ఈ సభ వల్ల. ఇది చాలా మంచి సంకేతం ఇది. ఈ ఆలోచన చాలా మంచి పరిణామం ఇది. మేము భవిష్యత్తులో మా గంగాధర్ గారు చెప్పినట్టుగా తప్పనిసరిగా మేము మరో సభ ఏర్పాటు చేస్తాం. ఈ తీర్మానాల గురించి కూడా రాష్ట్ర అధినాయకత్వాన్ని తీసుకెళ్ళి న్యాయం చేయమని చెప్పి డిమాండ్ చేస్తాం.